గోల్డ్ బయర్స్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడను. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
మా శివాయపల్లి గ్రామ పంచాయతీ మరియు మెదక్ మండల్ శివాయపల్లి గ్రామంలో మంగా సిద్ధగౌడ్ గారి కుమారుడు ఆనంద్ గౌడ్ అలియాస్ వేణుగౌడ్ గారి భార్య ಹಾಗೂ కూతురు సంధ్యారాణి చందన గారు మొన్న 14వ తారీఖు నాడు మెదక్ మండలం పాపన్నపేట మండలపు వాళ్ళ తల్లిగారింటికి వచ్చి తిరుగు ప్రయాణంలో హైదరాబాద్ నుంచి బెంగళూరు బయలుదేరుతుండగా వాళ్ళు స్థిరంగా మస్కట్లో స్థిరపడ్డారు. వాళ్ళ కూతురాగు ఆమె జాబ్ గురించి బెంగళూరులో పికప్ చేసి తిరిగి ప్రయాణానికి బయలుదేరుతున్నారు. ఇలాంటి సంఘటన జరిగింది. ఇలాంటి సంఘటనకు మా గ్రామస్తులం అందరము దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నాం.
ఆయన కుమారుడు ఆనంద్ గౌడ్ 18 సంవత్సరాల క్రితం మస్కట్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తాడు. వాళ్ళ పిల్లలు భార్య బిడ్డ చందన సంధ్యారాణి పాపన్నపేట తల్లిగారింటికి వచ్చి తిరుగు ప్రయాణంలో హైదరాబాద్ నుంచి కర్నూలు బస్ ఎక్కి
వాళ్ళ బిడ్డ గురించి
ఇది బెంగళూరు వెళ్తుండగా కర్నూలు దగ్గర బస్సులో ఫైర్
యాక్సిడెంట్.
యాక్సిడెంట్లో మరణించడం జరిగింది. దానికోసం మా గ్రామస్తులమంతా దిగ్బంధిస్తాం.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution live TV app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.